Hi friends, welcome to my channel. Super star Mahesh Babu, Anushka Shetty కలిసి నటించగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఖలేజా మూవీ మనకి రేపు రిలీజ్ అవుతుంది. సో ఈరోజు సాయంత్రం నుంచే మనకి హైదరాబాద్లో ప్రీమియర్ షోస్ అయితే పడినున్నాయన్నమాట. సో ప్రీమియర్ షోస్ అన్నీ కూడా టికెట్లు బుక్ అయిపోయినాయి, అన్ని థియేటర్లు కూడా హౌస్ఫుల్తో రన్ అవుతున్నాయి. సో ఇది Mahesh Babu గారి స్టామినా అనమాట. ఒక రిలీజ్ మూవీకి ప్రీమియర్ షోస్ చేయటం ఇంతవరకు జరగలేదు. అటువంటిది Mahesh Babu ఖలేజా మూవీకి అయితే ప్రీమియర్ షోస్ అయితే వేశారనమాట. ప్రీమియర్ షోస్ అన్నీ కూడా హౌస్ఫుల్స్ అయితే అయిపోయినాయి. మీరు బుక్ my షోలో చూసుకోవచ్చు. సో హైదరాబాద్లో ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి అయితే ప్రీమియర్ షోస్ అయితే పడ్డాయి. అన్ని షోస్ కూడా హౌస్ఫుల్తో రన్ అవుతున్నాయి అనమాట. సో ఇది Mahesh Babu స్టామినా అనమాట. ఈ మూవీ అప్పట్లో పెద్దగా ఆడలేదు, రెండు వేల పదిలో రిలీజ్ అయింది ఖలేజా మూవీ. సో అప్పుడు ఎవరు పెద్దగా ఈ మూవీని పట్టించుకోలేదన్నమాట. సో ఇప్పుడు చాలా కాలం తర్వాత, అంటే పదిహేను సంవత్సరాల తర్వాత ఈ మూవీని రిలీజ్ చేస్తున్నారు. సో రిలీజ్కి నాలుగు రోజుల ముందు నుంచే బజ్ అయితే ఏర్పడింది అనమాట. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్లో ఈ ఖలేజా మూవీ రిలీజ్లో సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుంది. ఇటు తెలుగులోనే కాదు, అటు ఓవర్సీస్లో కూడా సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. సో ఇందులో మనకి Mahesh Babu గారి కామెడీ టైమింగ్ కానీ, సాంగ్స్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, డైలాగులు కానీ అందరినీ ఆకట్టుకుంటాయి అన్నమాట. ఎప్పుడు ఈ ఖలేజా మూవీ టీవీలో వచ్చినా అలాగే ఓటీటీలో వచ్చినా కూడా చాలా మంచి ఆదరణ అయితే లభించిందనమాట. సో ఇప్పుడు రిలీజ్లో సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు దాకా ఉన్న రికార్డులు అయితే తుడిచిపెట్టిపోయినాయి అనమాట. సో ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది రికార్డులు బుక్ చేసుకున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Mahesh Babu ఫ్యాన్స్ ఉంటే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.